ఇంగ్లీష్ టీచర్ పద్మజ మేడం గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను. స్టేజ్ మీద రండి అందరూ. డాన్స్ లోపలికి జరుపుకోండి, ఇంతమంది అవసరం లేదు. నృత్యం చేయడానికి వస్తున్న మా పాఠశాల విద్యార్థులు స్టేజ్ పైకి వస్తారు, చప్పట్లు కొట్టి ఆహ్వానించాలి. నిలబడండి, మీ ప్లేస్లో నిలబడండి.
స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. పాఠశాల బడిలో బుద్ధిగా చదివే పిల్లలము, చిరు చిరు నగముల సిరిమల్లెలతో ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం. స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. జన్మను ఇచ్చి ప్రేమను పంచి పెంచిన తల్లిదండ్రులారా, పెంచిన తల్లిదండ్రులారా, స్వాగతమంటున్నా, సుస్వాగతమంటున్నా. స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. జ్ఞాన జ్యోతులను వెలిగించి అజ్ఞానపు చీకటి తొలగించి, అజ్ఞానపు చీకటి తొలగించి, గురుబ్రహ్మలారా, విద్యార్థి మిత్రులారా, స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతమిదే, స్వాగతమిదే, సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం.
సమాజ సేవే కర్తవ్యంగా ఉన్నత పదవులను అలంకరించిన, ఉన్నత పదవులను అలంకరించిన అధికారులారా, ప్రజల నాయకులారా, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. సమస్త లోకం చైతన్యానికి కలమును గళమున అర్పణ చేసే, కలమును గళమున అర్పణ చేసే పాత్రికేయులారా, కవులు కళాకారులారా, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. ఎండ వాన తేడా లేక పగలు రాత్రి పరిశ్రమించే, పగలు రాత్రి పరిశ్రమించే కార్మిక కర్షక సైనికులారా స్వాగతమంటున్నా. స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. పాఠశాల బడిలో బుద్ధిగా చదివే పిల్లలను చిరు చిరు నగవుల సిరిమల్లెలతో ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం. స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? Very good, super, very good, very good అమ్మా. వీళ్ళని బాయ్.
మన సర్పంచ్ గారైనటువంటి వెంకటశేషమ్మ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మా గట్టిగా చప్పట్లతోటి ఆహ్వానించాలి.
ఈనాటి కార్యక్రమానికి నోడల్ ఆఫీసర్గా ఇచ్చేసిన శ్రీ పి మస్తాన్ ఖాన్ సార్ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన పంచాయత్ సెక్రటరీ గారు శ్రీనివాసమూర్తి గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. సార్ కూర్చో.
మా పేరెంట్స్కి మీకు వాటర్ అక్కడికి పంపిస్తానమ్మా, దయచేసి. ఇప్పుడు చెప్పారు నాకు, అక్కడ పేరెంట్స్కి వాటర్ అక్కడికే వస్తాయి, మీరు అక్కడే ఉండండి అమ్మా, వచ్చేస్తాను.
ఈనాటి కార్యక్రమానికి పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ గారైన ఎల్లంటి సుబ్బారావు గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
విద్యార్థిని విద్యార్థులు అందరికీ నమస్కారం. మామూలుగా నాకు ఒక అంశం ఇచ్చి ఆ అంశాన్ని గురించి మాట్లాడమన్నారు. దానికి సంబంధించి 2 పేజీలు ఇచ్చారు, కానీ క్లుప్తంగా చెప్పమన్నారు. క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఎప్పుడూ విద్యార్థులతో మాట్లాడుతుంటాం. ఈసారి లక్కీగా పేరెంట్స్ దొరికారు, పేరెంట్స్తో మాట్లాడతాం.
సార్. పిల్లలు రాకూడదు వెనకాల. పిల్లలు ఎవరు లోపడుకోవద్దు, పిల్లలు ఎవరు లోపడుకోకూడదు. ఒకరంటూ ఒకరు ఉంటుంటే ఈజీగా వస్తుంది. ఒకరంటూ ఒకరు ఉంటుంటే సార్
సార్, గణపతి సార్, అదిగోండి సార్, తీశాను సార్. తీశాను.
నేను
నేను 3 2 1 అంటాను, 1 అంటే లాగండి. రెడీ? 3, 1 లోపల లాగాల. 2, 1.
హాయ్ ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గు మందులు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి, ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యవసాయం వల్ల చిరాకు పడతారు, వారిపైన తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు.
My dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపి తనకు చివరి మలుపులో. We miss all the fun, we miss.
All the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అతిథులకు, పేరెంట్స్ కమిటీకి స్వాగతం, సుస్వాగతం. వ్యక్తి యొక్క లక్ష్యం ఏమిటో మనం ఒకసారి ఆలోచించాలి. మనం ఈ భూమి మీద ఎందుకు బ్రతుకుతున్నామో ఒకసారి ఆలోచించాలి. మన కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి. తెల్లారి నిద్రలేస్తే కోర్టు చుట్టూరు, పోలీస్ స్టేషన్ చుట్టూరు తిరుగుతున్నాం. జీవితంలో ప్రశాంతత ఉంటుందా? ఉండదు. జీవితంలో మనం బ్రతుకుతున్నామంటే ఎందుకు బ్రతుకుతున్నాం? ప్రశాంతత కోసం. ఒక పాఠశాలలో ఒక విద్యార్థి చదువుకుంటా ఉన్నాడు. ఆ తల్లి తండ్రి మాత్రమే ఆ కుటుంబంలో ఉన్నారు. తండ్రి ప్రతిరోజు తాగొచ్చి తల్లిని కొడతా ఉన్నాడు, విద్యార్థిని బిడ్డని కొడతా ఉన్నాడు. ఆ ఇల్లంతా ఒక నరక కూపంలాగా అయిపోయింది. ఈ బిడ్డ పాఠశాలకు వచ్చినప్పుడు ఉపాధ్యాయుల బిడ్డకి మంచి మాటలు చెప్తున్నారు. నువ్వు నిద్రలేచి ఏం చేయాలి? మీ అమ్మకి మీ నాన్నకి పాదాభివందనం చేయాలరా అని చెప్తున్నారు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల మాట విని ఈ బిడ్డ ఏం చేశాడంటే నిద్రలేసిన వెంటనే తల్లికి నమస్కారం చేశాడు. తండ్రి దగ్గరకు పోయి నమస్కారం చేసి ఏడుస్తూ అంటున్నాడు, ఓ భగవంతుడా, మా నాన్న యొక్క అలవాట్లు మార్చు అని. ఒకానొక రోజున ఈ తండ్రి విద్యార్థి చేసేటటువంటి విజ్ఞాపన విన్నాడు. విని, నాకు పాదాలకు నమస్కారం చేస్తున్నానంటే నేను దేవుణ్ణి. దేవుడు ఎక్కడుంటాడు? దేవుని ఆలయంలో, దేవుని ఇంటిలో ఉంటాడు. నా ఇల్లు ఒక దేవుని ఆలయంగా మారాలని, నా ఇల్లు ఒక దేవుని స్వర్గంలా మారాలని ఆ రోజు నుంచి తాగుడు మానేశాడు. భార్యని బిడ్డని సక్రంగా చూసుకుంటున్నాడు. ఈ మంచి అలవాటు ఎక్కడొచ్చింది? పాఠశాలలో వచ్చింది. కాబట్టి మీరు ఒక్క విషయం విద్యార్థికి చెప్పాలి. ఏం చెప్పాలి? నన్ను మా తల్లినైనా అమ్మనైనా మర్చిపోరా, అక్షరాన్ని మాత్రం మర్చిపోవద్దని నువ్వు నేర్పిస్తే వాడు ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థితికి ఎదగతాడు. రెండోది ఇంకొక విషయం చెప్తా. మా గ్రామంలో 10వ తరగతి నుంచి నేను కొట్లాట్లో పోతా ఉన్నా. 10, ఇంటర్మీడియట్, డిగ్రీ.
మా గ్రామంలో ఒకానొక సమయంలో కొట్లాట జరుగుతూ ఉంటే పక్క గ్రామానికి వెళ్ళిపోయా, రావణపాలెనికి వెళ్ళి రాత్రి 10 గంటలకు వచ్చా. దేనికి వచ్చాను? ఆ గొడవల్లో నేను ఉంటే నాకు ఉద్యోగం రాదు. ఒక నెల 2 నెలల్లో నేను ఉద్యోగానికి సెలెక్ట్ అవ్వాలి. అన్నలకు చెప్పి ఆ గొడవలకు వెళ్ళొద్దని. అన్నలు పోతా ఉన్నారు, పోనీ అని చెప్పి మన పాటికి మనం వెళ్ళిపోయాం. అన్నలు భూమి లోపల ఉన్నారు, నేను చదువుకొని సక్రంగా ఉన్నాను కాబట్టి భూమి పైన ఉన్నాను. కాబట్టి మీ పిల్లలకి చెప్పండి ఏమని, అమ్మనైనా మర్చిపోరా, అక్షరాన్ని మర్చిపోవద్దు. ఈ పాయింట్ లాస్ట్లో చెప్తాం మళ్ళీ. ఏమని చెప్పాలి? అమ్మనైనా మర్చిపోరా, అక్షరాన్ని మర్చిపోవద్దు. అప్పుడు నీ బిడ్డ అంటాడు ఏమని? అక్షరమా నిన్ను మరచి ఎలా ఉండగలనమ్మా, అందలాలకు పంపిన ఎలా తీరు నీ జన్మ. అక్షరమా నిన్ను మరచి ఎలా ఉండగలనమ్మ, అందలాలకు పంపిన ఎలా తీరు నీ జన్మ. ఒక్క తల్లి కడుపులోన పుట్టకున్న గాని చదువులమ్మ చల్లని నీడలోని పదిలమమ్మ. అక్షరమా నిన్ను మరచి ఎలా ఉండగలనమ్మ, అందలాలకు పంపిన ఎలా తీరు నీ జన్మ. కాలం గడిచిన గురుతులు మరువని మధురము, సమయమొచ్చి అందరినీ కలిసిన సంబూరము. ఈ సృష్టిలో ఎన్నో వృత్తులున్న గాని ఉపాధ్యాయ వృత్తే దైవమాయ కన్నా. మా అమ్మ ఒడిలో రాత్రంతా నిదురపోతే, మా అమ్మ ఒడిలో రాత్రంతా నిదురపోతే, బడి ఒడిలో పొద్దంతా చదువుతోనే. అక్షరమా నిన్ను మరచి ఎలా ఉండగలనమ్మ, అందలాలకు పంపిన ఎలా తీరు నీ జన్మ. ఆనాటి కాలంలో బానిసలై మేముంటే విద్య మాకు అందక అల్లాడిపోతుంటే, పెద్ద బాల శిక్ష ప్రతి అక్షరమై తానుండి బానిస సంకెళ్ళు విరిచి విముక్తిని చేసింది. జ్యోతిరావు పూలెనదుట తిలకమై దిద్దింది, జ్యోతిరావు పూలెనదుట తిలకమై దిద్దింది. ప్రతి గుడిసెకు స్వరమై సరస్వతి అందింది. అక్షరమా నిన్ను మరచి ఎలా ఉండగలనమ్మ, అందలాలకు పంపిన ఎలా తీరు నీ జన్మ. గగనం అంచులలో గాలిలో తిప్పింది, నీటిలోన బాటలేసి కోటలై కట్టింది.
ఒక విషయం, ఇప్పుడు మనం అమ్మ ఏం చెప్పిందంటే అక్షరం మరిచిపోవద్దు, అమ్మనైనా మర్చిపోరా, అక్షరాన్ని మర్చిపోవద్దు అన్నది. నేను విడవలూరులో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటప్పుడు ఆ స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్లో చదువుకుంటున్నా. మమ్మల్ని నిద్ర లేపడానికి అలాంటి ఒక టీచర్ని అపాయింట్మెంట్ చేశారు. వేకోజాము 4 గంటలకు నిద్ర లేపాలి, మేము చదువుకోవాలి. ఆయన నిద్ర లేపుతూ ఉంటాడు. మేము వేప బ్రష్లు వేసుకుని అలా రోడ్డు మీదకి వెళ్ళాం. ఒక తల్లి గోంగూరలు తోటకూరలు అమ్ముకుంటా పోతూ ఉంది. ఈ టీచరు ఆ తల్లిని చూసి అంటున్నాడు, ఆ గోంగూర ఆ తోటకూర అమ్మి నా తల్లి నన్ను టీచర్ని చేసింది. ఆ టీచర్ ఇంకొక నెల 2 నెలల్లో టీచర్ ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. బీఈడి అయిపోయింది, టీచర్ ట్రైనింగ్ అయిపోయింది. నా తల్లి తోటకూర గోంగూరలు అమ్మి ఆ వచ్చే 25 పైసలతో అర్ధ రూపాయితో రూపాయితో నన్ను కష్టపడి చదివించి నేను ఈ స్థితికి ఎదగడానికి కారణమైందని చెబుతున్నాడు. చెబుతూనే ఆ ఉపాధ్యాయుని యొక్క కళ్ళల్లో కన్నీరు బడబడబడా కారిపోతుంది. ఇవి దుఃఖంతో కూడినటువంటి బాష్పాల, ఆనంద బాష్పాల. దుఃఖంతో కూడుకున్న బాష్పాలు కొంత, ఆనంద బాష్పాలతో కొంత. నా తల్లిని నేను తోటకూర గోంగూర అమ్మడం ఆపేస్తా, విడవలూరు గ్రామం మొత్తం తిరుగుతుంది, నా తల్లిని మల్లె పూలల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు. తల్లి ఏం చేసింది? ఫస్ట్ అక్షరాన్ని పరిచయం చేసింది. ఈ విద్యార్థి తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ తల్లి పాదాలను కడుగుతున్నాడు. అందుకనే మీరు చిన్నప్పటి నుంచే విద్యార్థులకి కళాన్ని పరిచయం చేయండి, కత్తుల్ని కటారుల్ని కర్రల్ని కాదు. ఎలా తల్లికి వందనం చెప్తున్నాడంటే, అమ్మా నీకు వందనం, అమ్మా నీకు వందనం, నన్ను కనిపించిన మమతలు పంచిన మాతృమూర్తికి వందనం, అమ్మా నీకు వందనం, ముద్దు గోరు ముద్దలతోటి నా చిట్టి బొగ్గను నింపి సందమామ రావేయంటూ, సందమామ రావేయంటూ జోల పాడినావ తల్లి, మన సంస్కృతి సాంప్రదాయము చదువులన్నీ చక్కగా నేర్పి అమ్మా నీకు వందనం, మా అమ్మా నీకు వందనం, నన్ను కనిపించిన మమతలు పంచిన మాతృమూర్తికి వందనం. మనం ఏం చేస్తామంటే ఈ కళాన్ని అక్షరాన్ని పరిచయం చేయం. వాడు గోరుముద్దల్లాగా వాడికి ఐస్ క్రీమ్ తినిపించినట్టుగా 2 లక్షల రూపాయల బైక్ తీసిచ్చి ఈ రోడ్ల మీద అటు ఇటు తిప్పుతూ ఉంటాం. వాడికి చెప్పండి, పిల్లలకి ఏమని చెప్తారు? 2 లక్షల బైకు నా కష్టార్జితంతో కాదురా, నీ కష్టార్జితంతో కొనుక్కొని అప్పుడు తిరుగు, అప్పుడు హీరోయిజం చూపించమని చెప్పండి. మన బిడ్డలు ఎప్పుడు ఎప్పుడు మన జన్మ ధన్యమవుతుందంటే ఆ ఉపాధ్యాయుడు ఆనంద బాష్పాలు కార్చాడు కదా, అప్పుడు మన జీవితం మన జన్మ ధన్యమైపోతుంది తెలియజేసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
అది ఒరిజినల్ బాస్కెట్బాల్ కోర్ట్ కాదు, 1/4 అది, అంటే 1/4 వంతు. దాంట్లోనే ఆడి దాంట్లోనే నేర్చుకొని జాతీయ స్థాయిలో పోయిన ఎస్కే మైమునాకి, వాళ్ళ ఫాదర్ ముజీబ్ బాషా గారికి, వాళ్ళ తల్లికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నేను పేర్లు పిలుస్తున్నాను, వాళ్ళ పేరెంట్తో వచ్చి తీసుకోండి. బాస్కెట్బాల్ అండర్ 17 వీళ్ళు పశ్చిమ గోదావరి జిల్లాకు పోయి ఆడొచ్చారు. ఆళ్ళ సిరి, ఆళ్ళ సిరి, ఇది మా సిరి అమ్మాయిదే వెళ్ళిపోయిందా? రా రా సిరి దామా. అటు అటు మీసా ఈ యొక్క ప్రైజులు మీసాల నాగార్జున గారు మరియు మన చైర్మన్ సుబ్బయ్య సార్ అన్న అన్న నిలబడుకున్నా.